హలో ఫ్రెండ్స్, మేమైతే సీతాఫలాలు అయితే కొన్నాం అనమాట. ఒక 2 కేజీలకి. ఆ పండ్లు బాగానే ఉన్నాయి చూసేదానికి, కానీ వాటిని విప్పి చూస్తే ఏ రకంగా పురుగులు ఉన్నాయంటే ఆ రకంగా అయితే ఉన్నాయి. మీరు ఎవరైనా పండ్లు కొనేటప్పుడు చూసి కొనుక్కోండి. వాటిని వాళ్ళే ఒక పండు ఇప్పి చూపించమనండి. మనకి పైన పెద్ద సైజు అయినా చూసేదానికి బాగానే ఉంటాయి, పైన లోపలైతే పురుగులు ఉంటాయి. నేనైతే మీకు ఒకదాన్ని ఇప్పి చూపిస్తాను, అది చూడండి ఎలా ఉన్నాయో పురుగులు. కాబట్టి సీతాఫలాలు తినేటప్పుడు మనం చూసి కొనుక్కోవాలి. సీతాఫలాలు తింటే హెల్తీ ఉంటుంది, హెల్తీగా ఉంటాము, పుష్టికరంగా ఉంటుంది, మంచి విటమిన్స్ ఉంటాయి, ఇలా చెప్తూ ఉంటారు. అది నిజమే, కానీ వాటిలో పురుగులు ఉంటాయని ఎవరికి తెలియదు. అది మనం చూసి తీసుకోవాలి. అది మీరు ఎవరైనా తీసేట్టుకుంటే చూసి తీసుకోండి. మేమైతే తీసుకొని మోసపోయినాము. పండ్లు అయితే పెద్ద సైజు కానీ బాగానే ఉన్నాయి, కానీ వాటిని విప్పి చూస్తే వాటిలో పురుగులు అయితే ఉన్నాయి. అది మీకు చూపిస్తాను చూడండి. దాన్ని బట్టి మీరు జాగ్రత్తగా కొనుక్కునేటప్పుడు కొనుక్కోండి.
ఇక్కడ చూడండి, పెద్ద సైజే కొన్నాం అనమాట. పెద్ద సైజు పండ్లు కలర్ కూడా బాగా నీట్గా అయితే ఉన్నాయి. ఎంత సైజు అంటే అంత సైజు, పెద్ద సైజు. ఈ పెద్ద సైజుని మేము కొన్నాము. బాగా నీట్గా ఉంది పండు మొత్తం తిప్పి కూడా చూసినాము అనమాట. చూసి కొన్నాము. బాగా కలర్ తిరిగి ఉన్నాయి, బాగున్నాయి అని మేము కొన్నాము. ఈ కలర్ని చూసే కొన్నాము అనమాట. కానీ వీటిని విప్పి చూస్తే ఇలా ఉంది.
దగ్గరికి దాబాక దగ్గర జూమ్ నేనే జూమ్ చేసి పెట్టుంటా.
పండుని చూసేదానికి తినేయాలనిపిస్తుంది. అంత మెత్తగాను స్మూత్గాను బాగా నీట్గా అయితే ఉన్నాయి. ఇప్పి చూసినాము, బాగా నీట్గా మాగింది, బాగానే ఉంది అన్నమాట. అలా ఇప్పి చూసి వీటిని తినాలని ప్రయత్నించినాము. ఒకసారి మేము దీన్ని తినాలని ప్రయత్నించినప్పుడు కొంచెం మాకైతే డౌట్ వచ్చింది. ఆ డౌట్ వల్ల కొంచెం ఓపికతో నిదానించి పండుని బాగా నీట్గా అయితే ఇప్పి చూసినాం అనమాట. చూసిన తర్వాత ఆ తర్వాత అయితే ఈ పండు ఒక నిజ స్వరూపం అయితే బయటపడింది. చూసేదానికి బాగానే ఉంది, బాగా మెత్తగా ఉంది, తినేయాలనిపిస్తూ ఉంది. కానీ ఈ పండుని ఓపికతో చూసేటప్పటికి ఇక్కడ చూపిస్తూ ఉన్నాం చూడండి, ఇదేనమాట జరిగింది. చూడండి, మీకు తెల్ల పురుగులు ఎంత పెద్దవిగా ఉన్నాయో. వీటిని నైట్ పూట ఇలాంటప్పుడు ఓపెన్ చేసి తినుంటే అసలు తినేసి ఉండాల్సిందే, అలా ఉండి ఉంటుంది.
కనబడింది.
చూడండి, తిరుగుతూ ఉన్నాయి పుల్ల ఉండే దగ్గర. మీకైతే నీట్గా కనబడతా ఉంది చూడండి. ఇదన్నమాట ఒరిజినల్ పండు. ఇది ఈ విధంగా ఉంటాయి. కొన్ని మార్కెట్లో అమ్మేటప్పుడు కొంచెం జాగ్రత్తగా చూసి తీసుకోవాలన్నమాట.